పవర్ స్టార్ పవన్ కళ్యాణ్వి ఈ మధ్య ఎక్కువగా పొలిటికల్ స్పీచ్లు మాత్రమే వింటున్నాం. స్టార్ హీరో అయినా కూడా పవన్ ఈ మధ్య ఎక్కువగా పాలిటిక్స్కే ప్రాధాన్యత ఇస్తున్నారు. ఏపీ డిప్యూటీ సీఎంగా ప్రజలు ఆయన మీద పెట్టిన బాధ్యతను చాలా నిజాయితీగా చేస్తున్నారు పవన్ కళ్యాణ్. హైదరాబాద్ శిల్పకళా వేదికలో జరిగింది ఈ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ లాంగ్ స్పీచ్ ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించింది. తనను రీమేక్లు ఎందుకు చేస్తున్నావని తిడతారు, కానీ మన దగ్గర పెద్ద డైరెక్టర్లు ఎవరూ లేరని చెప్పారు పవన్ కళ్యాణ్. వరుస హిట్లు పడితే అందరూ పక్కనుంటారు, ఒక ఫ్లాప్ పడగానే అందరూ దూరం పెడతారని అన్నారు. అలా తనకు ఫ్లాపుల్లో వచ్చిన నిజమైన స్నేహితుడు త్రివిక్రమ్, అతను చేసిన జల్సా మళ్లీ సక్సెస్ ఇచ్చిందని అన్నారు. త్రివిక్రమ్ నాకు దేవుడు పంపించిన స్నేహితుడని పవన్ కళ్యాణ్ అన్నారు. ఇక తాను పడినా లేచినా తన వెంటే అభిమానులు ఉన్నారని, మీరెప్పుడు నా గుండెల్లో ఉంటారని అభిమానులు ఉద్దేశించి అన్నారు పవన్ కళ్యాణ్. సినిమా రికార్డుల గురించి, కలెక్షన్ల గురించి తాను అసలు పట్టించుకోను. అందరికీ మంచి రేట్లు ఇచ్చే టైంలో 10-15 రూపాయల టికెట్లతో మన సినిమాలు ఆడాయి. ఇప్పుడు వచ్చింది మన ప్రభుత్వం, ఇప్పుడు మనల్ని ఎవడరా ఆపేది అని అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపారు పవన్ కళ్యాణ్. తనకు మనుషులంటే ఇష్టం, దేశమంటే పిచ్చి, సమాజం అంటే ప్రేమ, ఏదో ఒక మంచి చేయాలనే తనకు ఎప్పుడూ అనిపిస్తుందని అన్నారు పవన్ కళ్యాణ్. క్రిష్తో మొదలుపెట్టిన వీరమల్లు కొన్ని కారణాల వల్ల జ్యోతికృష్ణ చేయాల్సి వచ్చిందని అన్నారు. ఇతను కూడా బాగా హ్యాండిల్ చేశారని చెప్పారు పవన్ కళ్యాణ్. సినిమాను నెల రోజుల నుండి హీరోయిన్ నిధి ప్రమోషన్స్ చేస్తుంది. ఆమెను చూసి సిగ్గు తెచ్చుకుని తాను ప్రమోషన్స్కి వచ్చానని అన్నారు పవన్ కళ్యాణ్. హిందువుగా ఉండాలంటే శిస్తు కట్టాలని రూల్ పెట్టిన మొఘలుల ఆట కట్టించిన ఒక వ్యక్తి కథ హరిహర వీరమల్లు. తప్పకుండా ఈ సినిమా అందరినీ అలరిస్తుందని అన్నారు పవన్ కళ్యాణ్. ఈ సినిమాకు హీరో కీరవాణి అని అన్నారు పవన్ కళ్యాణ్. కాస్త లో అనిపించిన ప్రతిసారి కీరవాణి మ్యూజిక్ ఉత్సాహం ఇచ్చిందని, నాటు నాటుతో ఆస్కార్ కొట్టిన ఆయన ఈ సినిమాకు మెయిన్ హీరోగా పనిచేశారని పవన్ కళ్యాణ్ అన్నారు. పవర్ స్టార్ స్పీచ్ ఒకసారి ఆయన వింటేజ్ రోజులు గుర్తు చేసేలా చేశాయి. వీరమల్లుకు పవన్ ఇస్తున్న బూస్టింగ్ చూస్తే సినిమా వైబ్ బాగానే ఉందనిపిస్తుంది. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.